వెనుకబడిన వర్గాల సంక్షేమం, అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తుందని వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ మల్లె ఈశ్వరరావు తెలిపారు. వడ్డెరకు క్వారీల్లో సముచిత స్థానం కల్పించడం జరిగిందని చెప్పారు. ఈ మేరకు గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడారు. మంత్రి కొల్లు రవీంద్ర అధ్యక్షతన జరిగిన సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలిపారు. వడ్డెర సొసైటీలకు 15% అమలు చేసేందుకు అడుగులు పడుతున్నాయని ఆయన వెల్లడించారు.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈరోజు యొక్క మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మంగళగిరి జయహో బీసీ మీటింగ్లో వడ్డెర్లకు క్వారీల్లో సముచిత స్థానం కల్పిస్తారని హామీ ఇచ్చారు. అలాగే వడ్డెర కార్పొరేషన్ కూడా అభివృద్ధి పదవులు నడిపిస్తారని హామీ ఇచ్చారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వడ్డెర ప్రజలకు హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చినందుకు రాష్ట్ర వడ్డెర ప్రజల తరపున హృదయపూర్వకంగా మేమందరం కూడా సీఎం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. గత 2 రోజుల క్రితం గనులు భూగర్భ శాఖ మాత్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారి అధ్యక్షతన, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ మైనింగ్ డిపార్ట్మెంటు, రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులు, వడ్డెర కులస్తులందరూ కూడా ప్రముఖులు అందరం కూడా రాష్ట్ర సచివాలయంలో అమరావతిలో కూర్చొని ఒక చర్చా సమావేశాన్ని నిర్వహించాము. ఆ సమావేశంలో గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు వడ్డెర్లకు క్వారీల్లో ఏ విధమైనటువంటి అవకాశాలు కావాలి, గతంలో జీవోలు ఎలా ఉన్నాయి, మనం ఆ జీవోల్ని మెరుగుపరిచే దిశగా ఎలా ప్రయాణం చేస్తే ఈ రాష్ట్రంలో వడ్డెర్ల సంక్షేమాన్ని పొందుతారని కుల పెద్దల్ని ఒక కార్పొరేషన్ చైర్మన్గా నన్ను అడగటం జరిగింది. మేమందరం కూడా గౌరవ మంత్రివర్యులకి మేము చెప్పాము, మాకు ఎక్కడైతే క్వారీల్లో మా వాళ్ళు పనిచేస్తున్నారో అదే ప్రదేశాల్లో వారికి క్వారీలో రిజర్వేషన్ మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర వడ్డెరలకు కూడా ఒక పండుగ రోజు.
ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, మన యువనేత నారా లోకేష్ గారు రాష్ట్రంలో ఉన్నటువంటి వడ్డెర కమ్యూనిటీని అభివృద్ధి పరచాలనే దిశగా మనకు నూతనంగా 15 మంది డైరెక్టర్లను నియమించినందుకు ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర వడ్డెర ప్రజల తరపున వడ్డెర కార్పొరేషన్ చైర్మన్గా నేను ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క డైరెక్టర్స్గా, వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్స్గా నియమితులైనటువంటి అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారి యొక్క ఆశయాలకు, వారి సంక్షేమానికి మనందరం కూడా అండగా ఉంటూ కూటమి ప్రభుత్వాన్ని అభివృద్ధి పరిచే దిశగా ప్రతి ఒక్కరం ప్రయాణం చేయాలని, అంతేకాకుండా మన జాతి ఏదైతే వడ్డెర కమ్యూనిటీకి సేవ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు బాధ్యతలు అప్పజెప్పారో, మనందరం కూడా స్థానికంగా ఎక్కడైనా ఏ సమస్య, ఇప్పుడు డైరెక్టర్స్ ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఏ చిన్న సమస్య వచ్చినా మన జాతి బిడ్డలకు మనం స్పందించి వాళ్ళ దగ్గరకు మనమే స్వయంగా వెళ్ళి ఆ సమస్యను మనం క్షుణ్ణంగా పరిశీలించి గౌరవ ప్రజాప్రతినిధులకు తీసుకెళ్ళి ఆ సమస్యను పరిష్కరించి వడ్డర్లకు మేలు చేసే విధంగా మనందరం కూడా ప్రయాణం చేయాలని మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ మీ అందరికీ మరొక్కసారి రాష్ట్ర వడ్డెర వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్స్గా మీరందరూ నియమితులైన శుభ సందర్భంగా నా వడ్డెర జాతి బిడ్డలైనటువంటి మీ అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.